ప్రభుత్వ పాఠశాలల్లో కనీస మౌలిక వసతుల కల్పనకు కృషి చేయాలని హన్మకొండ ట్రైనీ కలెక్టర్ శ్రద్ధా శుక్లా అభిప్రాయపడ్డారు. గురువారం బల్దియా ప్రధాన కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో హన్మకొండ జిల్లా పరిధికి చెందిన అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ చైర్పర్సన్లతో ఏర్పాటు చేసిన సమావేశానికి ట్రైనీ కలెక్టర్ హాజరై సమర్థవంతంగా నిర్వహించుటకు తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ రవీందర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ట్రైనీ కలెక్టర్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో ఆహ్లాదకర వాతావరణం కల్పించేలా సౌకర్యాల కల్పనకు చైర్పర్సన్ల బాధ్యతాయుతంగా వ్యవహరించాలని, ప్రాధాన్యత క్రమంలో పాఠశాలలో సమస్యల పరిష్కారం జరగాలని, మే మాసాంతానికి టాయిలెట్లు, త్రాగునీరు, ఎలక్ట్రికల్ వంటి సౌకర్యాలు పూర్తి చేయాలని, ఉచితంగా ఏకరూప దుస్తుల అందజేత కోసం విద్యార్థుల కొలతలు తీసుకొని సిద్ధంగా ఉండేలా చూడాలని, పాఠశాలలు పరిశుభ్రంగా ఉండేలా చూడాలని, అవసరం మేరకు సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు అవకాశాలు పరిశీలించాలని, బాలికలకు మరుగుదొడ్ల ఏర్పాటు, తరగతి గదులలో ప్రాథమిక సౌకర్యాల కల్పన ప్రధాన అంశాలుగా భావించి ఏర్పాట్లు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి రామ్రెడ్డి, ఈఈ రాజయ్య, డిఎంసి రజిత రాణి, సెక్టర్ అధికారి రాధా, ఎంఈఓ రామ్ కిషన్ రాజు, టీఎంసీ రమేష్, డిఈలు శివానంద్, అజ్మీరా శ్రీకాంత్, ఏఈలు, సిఇఓలు తదితరులు పాల్గొన్నారు.